నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులకు గుడ్ news. కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపించాలనుకుంటూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎలాగైతే తూకం వేసి మీ యొక్క సామాన్లు తీసుకుంటారో, ఇండియాలో మీ ఇంటి దగ్గర కూడా అలాగే తూకం వేసి మీ యొక్క సామాన్లు భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ, ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. ఎయిర్ కార్గో మరియు సీ కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనం చూసుకుంటే భారతీయులు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో చూసుకున్న, ఇతర దేశాలలో చూసుకున్న ప్రేమ ఆప్యాయత, అలాగే మనుషుల మధ్య చూసుకుంటే సంబంధాలు ఎక్కువగా ఉంటాయి. ఎమోషనల్ అటాచ్మెంట్ అయితే ఎక్కువగా ఉంటుంది. మనం ఎవరి దగ్గర పని చేసినా కానీ, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా కానీ మన వాళ్ళు చాలామంది చూసుకుంటే ఆ యొక్క ప్లేసుల మీద, మనుషుల మీద ప్రేమ పెంచుకుంటారు. అలాగే కువైట్లోని ఇళ్లల్లో కూడా మనం చూసుకుంటే దాదాపు మూడు లక్షల మందికి పైగా అయితే గృహ కార్మికులు, భారతీయ గృహ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. తమ యొక్క యజమానుల పైన, ఆ యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉన్న మనుషుల పైన చాలామంది ప్రేమ పెంచుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లో మనం చూసుకుంటే తన యొక్క యజమాని చనిపోయారని తెలుసుకుని ఒక భారతీయుడు ఏడ్చేయడం జరిగింది. అలాగే అతనికి సంబంధించిన కుర్చీ ఏదైతే ఉందో కువైట్ యజమాని యొక్క కొడుకు అది ఇంట్లో నుంచి బయట పారేద్దామని చెప్పి తీసుకొచ్చి కారులో అయితే అర్బానాలో అయితే పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత బయట పనిచేస్తూ ఉన్న భారతీయుడు ఎవరైతే ఉన్నారో తీక్షణంగా ఆ యొక్క కుర్చీనైతే చూస్తూ ఉన్నాడు. వెంటనే కువైట్ యజమాని కొడుకు పిలవడం జరిగింది. ఈ కుర్చీ ఎవరిదంటే బాబాదని చెప్పడం జరిగింది. ఏ బాబాదంటే అలాగే పలానా పేరు, పలానా ఇంట్లో ఉండే బాబా అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అతనైతే భావోద్వేగానికి గురవడం జరిగింది. ఆ యొక్క కుర్చీని అదే పనిగా చూస్తూ, ఇది నా యొక్క యజమాని కుర్చీ, ఈరోజు బయటికి వచ్చి వెళ్ళిపోతూ ఉందని చెప్పేసి కంటతడి పెట్టుకున్నాడు. దీనికి సంబంధించిన వీడియో ఆ యొక్క కువైటీ పౌరుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అయితే వైరల్గా మారింది. ప్రస్తుతం కువైట్లో ఉన్న చాలామంది భారతీయులు మనం చూసుకుంటే తమ యజమానులు బాగా చూసుకుంటే కానీ ప్రాణాలు ఇచ్చే భారతీయులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే కానీ భారతీయులకు ఎవరైనా సహాయం చేస్తే కానీ అంత త్వరగా అయితే మర్చిపోరన్నమాట. దానికి ఉదాహరణలు కువైట్లో కూడా చాలా ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు మీ యొక్క యజమానితో సంబంధాలు ఎలా ఉన్నాయి, మీ యజమానులు మిమ్మల్ని ఎలా చూసుకుంటూ ఉన్నారని చెప్పేసి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కానీ కువైటీలు నమ్మదగిన కార్మికులు ఎవరైనా ఉన్నారంటే భారతీయ కార్మికులని చెప్పేసి చాలా నివేదికలు తెలిపాయి. అలాగే కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కూడా మేము భారతీయులను ఎక్కువగా నమ్ముతామని చెప్పేసి చాలాసార్లు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.